ntr Rajamouli కాంబినేషన్లో రెండో సినిమాగా వచ్చిన simhadri మూవీ సెన్సేషనల్ హిట్ అయింది. కానీ సినిమా స్టార్టింగ్ నుంచి అన్నీ వెనకడుగులే. బడ్జెట్ పెరిగిపోవటం, ఇది చాలదన్నట్టు NTRకు షూటింగులో గాయం కావటం, 20 ఏళ్ల ntr అసలు కథను డీల్ చేయగలడా అనే అనుమానాలు, ఇలా ఎన్నో అడ్డంకులు దాటుకుని సినిమా షూటింగ్ కంప్లీట్ అయింది. ఇక పోస్ట్ ప్రొడక్షన్ అయ్యి సినిమా థియేటర్లకు వచ్చేసరికి ఆడియన్స్కు పూనకాలు వచ్చేశాయి. ఒక్కో డైలాగ్ ntr స్క్రీన్పై చెబుతుంటే థియేటర్స్లో ఆడియన్స్కి రోమాలు నిక్కబొడుచుకునేవి. అయితే ఈ సినిమాకు ఫస్ట్ చాయిస్ ntr కాదు, బాలకృష్ణ గారు. అసలు బాలకృష్ణ చేయాల్సిన సినిమాలో NTRకు ఛాన్స్ ఎలా వచ్చింది? హీరోయిన్గా ఆర్తి అగర్వాల్ని అనుకుని అంకితతో షూటింగ్ ఎలా చేశారు? simhadriని చూసిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి రియాక్షన్ ఏంటి? అసలు simhadri మూవీ వెనుకున్న కథ ఏంటి? ntr స్టూడెంట్ నెంబర్ 1 రిలీజ్ అయి మంచి హిట్ అయింది. దీంతో నందమూరి వంశానికి మరొక హీరో దొరికేశాడు అని అనుకున్నారు అంతా. కానీ అదంతా ఈ టాకు ఎక్కువ రోజులు ఉండలేదు. స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత రిలీజ్ అయిన అల్లరల్లుడు, నాగా వరుసగా ఫ్లాప్ అయ్యాయి. ఇక వెంటనే NTRపై నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. అసలు ఆ ఫిజిక్తో ఏ కామెడీనో చేయించాలి కానీ హీరో ఏంటి, హీరో ఎక్కడైనా అంతలా ఉంటాడా? ఏదో ఫస్ట్ సినిమా నందమూరి వారసుడు అనే ట్యాగ్ ఉండటం వల్ల చూశారు, అందులో పెద్దగా యాక్టింగ్ కూడా లేదు అంటూ పెదవి విరవటం మొదలుపెట్టారు. దీంతో ఈసారి హిట్ కొట్టాలన్న కసితో ఎన్నో కథలు వింటున్నాడు ntr. కానీ ఒక్క కథ నచ్చటం లేదు. ఇదిలా ఉండగా director Rajamouli father writer Vijayendra Prasad బాలకృష్ణతో cinema చేయటం కోసం ఓ కథను సిద్ధం చేసుకుని ఆయనకు కథ వినిపించడానికి ట్రై చేశారు. కానీ బాలకృష్ణ వరుస సినిమాలతో బిజీగా ఉండటంతో విజయేంద్ర ప్రసాద్ ఆయనను కలిసే అవకాశం రాలేదు. ఎట్టకేలకు ఒకరోజు బాలకృష్ణ గారి అపాయింట్మెంట్ దొరకటంతో తను రాసుకున్న కథను వినిపించారు. కానీ బాలకృష్ణకు నచ్చలేదని చెప్పడంతో అక్కడి నుంచి బయటకు వచ్చేశారు విజయేంద్ర ప్రసాద్ గారు. అదే కథను జూనియర్ NTRకు చెప్పమని rajamouli చెప్పారు. కానీ విజయేంద్ర ప్రసాద్కి అనుమానం మొదలైంది. కథ చాలా పవర్ఫుల్ అండ్ మాస్ ఎలిమెంట్స్తో ఉంటుంది. 20 ఏళ్ల జూనియర్ ntr కథను డీల్ చేయగలడా అని డౌట్ మొదలైంది. కానీ అప్పటికే NTRతో స్టూడెంట్ నెంబర్ 1 చేసిన rajamouli NTRపై నాకు నమ్మకం ఉంది, తాను ఈ కథకు పర్ఫెక్ట్గా సూట్ అవుతాడు అని చెప్పాడు. దీంతో బాలకృష్ణ రిజెక్ట్ చేసిన ఆ కథని NTRకు చెప్పడం, అది ఆయనకు నచ్చటం, అగ్రిమెంట్స్పై సంతకాలు చేయటం, ఇలా చకచకా జరిగిపోయింది. అలా simhadri టైటిల్తో సినిమా షూటింగ్ మొదలైంది. అలా బాలకృష్ణ రిజెక్ట్ చేయటంతో ntr చేతుల్లోకి ఈ సినిమా వచ్చింది. అసలు ఈ సినిమా కథ కమల్ హాసన్ శ్రీదేవిల సినిమా చూస్తున్నప్పుడు వచ్చిన మాటల మధ్యలో వేసిన జోక్నే మూవీ లైన్గా రాసుకున్నారు. ఇదే విషయాన్ని విజయేంద్ర ప్రసాద్ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. చెన్నైలో ఒకసారి విజయేంద్ర ప్రసాద్ తన అసిస్టెంట్తో కలిసి వసంత కోకిల సినిమా చూస్తున్నప్పుడు simhadri సినిమా ఆలోచన పుట్టింది. క్లైమాక్స్లో కమల్ హాసన్ను చూసి హీరోయిన్ శ్రీదేవి గుండెల్లో గుచ్చేసి వెళ్ళిపోయింది కదా అని సరదాగా తన అసిస్టెంట్తో అన్నాడు విజయేంద్ర ప్రసాద్. అలా ఆ జోకునే ఇంటర్వెల్గా చేసి కథ రాయడం మొదలుపెట్టామంటూ చెప్పుకొచ్చారు విజయేంద్ర ప్రసాద్. అందుకే simhadri ఇంటర్వెల్లో భూమిక గుణపంతో జూనియర్ ntr గుండెల్లో గుచ్చుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది, ముందు ఏం జరిగింది అనేది సినిమా కథ. స్టోరీ మొత్తం పూర్తయ్యాక బాలయ్యకు చెబితే ఒప్పుకోకపోవడంతో జూనియర్ ntr లైన్లోకి రావటం జరిగిందని వివరించారు విజయేంద్ర ప్రసాద్. ఇక సినిమా షూటింగ్ టైంలో అటు డైరెక్టర్ రాజమౌళి పైన, ఇటు హీరో ntr పైన ప్రొడ్యూసర్స్ దొరస్వామి రాజు, విజయ్ కుమార్ వర్మలకు ఎక్కడో అనుమానం వచ్చింది. స్టూడెంట్ నెంబర్ 1 లాంటి క్లాస్ సినిమా తీసిన రాజమౌళి, అందులో అమాయకంగా యాక్టింగ్ చేసిన ntr మాస్ ఎలిమెంట్తో ఉన్న సినిమాను చేయగలరా అని. అయినప్పటికీ స్టూడెంట్ నెంబర్ 1 సక్సెస్ ఇచ్చాడు కదా, పైగా స్టార్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారి అబ్బాయి కాబట్టి మొండి ధైర్యంతో నిర్మాతలు ముందుకు వెళ్లటంతో simhadri స్టార్ట్ అయింది. అయితే మొదట అర్తి అగర్వాల్ను హీరోయిన్గా అనుకున్నప్పటికీ ఆమె వసంతం సినిమాతో బిజీగా ఉండటంతో అంకితను తీసుకున్నారు. ఇక షూటింగ్ సగం కంప్లీట్ అయ్యేసరికి బడ్జెట్ అంచనాలు మించిపోయింది. క్రౌడ్ని ఎక్కువ గ్యాదర్ చేయటం, ప్రతి దాంట్లో పర్ఫెక్షన్ చూడటం వల్ల అనుకున్న దానికంటే ఎక్కువే ఖర్చయింది. అప్పటికీ simhadri మూవీ కోసం చేతిలో ఉన్నదంతా పెట్టేయటంతో పాటు ఆస్తులపై అప్పులు తెచ్చి మరీ ఇన్వెస్ట్ చేశారు. ఈలోపు ఫైట్ సీన్ చూస్తుండగా ntr కు గాయం కావటంతో షూటింగ్కు బ్రేక్ పడింది. దీంతో అసలు సినిమా రిజల్ట్ ఏమవుతుందో అని భయపడ్డారు. సినిమా హిట్ అయితే ఓకే, లేదా కనీసం పెట్టిన పెట్టుబడి అయినా వెనక్కి తిరిగిస్తే చాలు, లేదంటే కుటుంబంతో సహా నడి రోడ్డుపైకి వచ్చేస్తామని నిర్మాతలు కంగారు పడ్డారు. కానీ సినిమా అవుట్పుట్ చూసిన తర్వాత వారికి కూడా ధైర్యం వచ్చింది. పక్కా హిట్ అవుతుందని అనుకున్నారు. బడ్జెట్ పెరిగినా అనుకున్న టైంకి షూటింగ్ కంప్లీట్ అయ్యి అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. ఇక పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ కంప్లీట్ చేసుకుని 2023 జులై 9న సినిమాను రిలీజ్ చేశారు. మొదటి 2 రోజులు కలెక్షన్స్ స్లోగా ఉన్నాయి. దీంతో నిర్మాతలు భయపడిపోయారు. కానీ ఆ తర్వాత మౌత్ టాక్తో స్ప్రెడ్ అయ్యి బ్లాక్ బస్టర్ అనే ట్యాగ్ పడిపోయింది సినిమాకు. సినిమాలో సెకండ్ హాఫ్ లో వచ్చే యాక్షన్ సీన్స్ మాస్ ఆడియన్స్ ని భీభత్సంగా చేశాయి. హౌస్ఫుల్ కలెక్షన్స్ తో నిర్మాతలకు కనక వర్షం కురిపించింది ఈ సినిమా. 250 కేంద్రాల్లో 50 రోజులు, 150 కేంద్రాల్లో 100 రోజులు, 55 కేంద్రాల్లో 175 రోజులు ఆడి సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది simhadri సినిమా. ఇక simhadri సినిమాను చూసిన మెగాస్టార్ చిరంజీవి ఆశ్చర్యపోయారు. ఈ విషయాన్ని రామ్ చరణ్ స్వయంగా చెప్పారు. రాజమౌళిపై నెట్ఫ్లిక్స్ లో తీసిన డాక్యుమెంటరీ ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. మగధీర చేయటానికి ముందు రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కిన simhadri సినిమాను చూసి తన తండ్రి చిరంజీవి విస్తుపోయారని రామ్ చరణ్ అన్నారు. ఒక్క సినిమా అనుభవం మాత్రమే ఉన్న దర్శకుడు రెండో చిత్రానికి అంత పెద్ద సీనియర్ స్టార్ హీరోనే మెప్పించారంటే రాజమౌళి టాలెంట్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక 2003లో వచ్చిన simhadri చిత్రం బాక్సాఫీస్ వద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. అప్పటికే చిరంజీవి ఇండస్ట్రీ రికార్డును కూడా బ్రేక్ చేసిందని ట్రేడ్ వర్గాలు చెబుతుంటాయి. simhadri మూవీ ntr స్టార్డమ్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లడమే కాదు, రాజమౌళిని స్టార్ డైరెక్టర్గా మార్చేసింది. అప్పట్లో మెగాస్టార్కు యంగ్ టైగర్ గట్టి పోటీ ఇస్తున్నట్టుగా సినీ వారపత్రికల్లో వార్తలు వచ్చేవి. ఇక రామ్ చరణ్ను రాజమౌళి చేతుల మీదుగానే లాంచ్ చేయాలని చిరు అనుకుంటున్నారు అని టాక్ ఉండేది. చెర్రీ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆ టాక్ నిజమేనేమో అనిపించకమానదు. ఇక 2009లో జక్కన్న దర్శకత్వంలో మెగా వారసుడి రెండో సినిమాగా మగధీర పట్టాలెక్కడం, ఇండస్ట్రీ హిట్ కావడం చకచకా జరిగిపోయింది. ఇక simhadri సినిమా క్రేజ్ను చూసి ఈ మూవీని విజయకాంత్ తమిళంలో రీమేక్ చేశారు. కానీ అది ఫ్లాప్ అయింది. కన్నడంలో కూడా రీమేక్ చేశారు, అక్కడ కూడా ఫ్లాప్ అయింది. ntr ఎనర్జీని ఎవరూ మ్యాచ్ చేయలేకపోవడం వల్లే అక్కడ ఈ సినిమా ఫ్లాప్ అయిందని టాక్ వినిపించేది.
ఇదండి simhadri మూవీ వెనకున్న అసలు కథ. మరి ఈ మూవీలో మీకు నచ్చే సీన్ ఏంటో మాకు కామెంట్ చేసేయండి.